విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం గ్రామపంచాయతీలో ప్లంబింగ్, ఎలక్ట్రికల్ ఆశీలు, పారిశుద్ధ్య తదితర అంశాలపై టెండర్ల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ టెండర్ల కార్యక్రమంలో పారిశుద్ధ్య కార్మికులకు వేతనం తక్కువగా రావడం వలన E O Anuradha, president Santosh Kumari, ward మెంబర్లు మునుపటిసారిలా కాకుండా ఈసారి పారిశుద్ధ్య కార్మికులకు వేతనం మూడు వందల యాభైకి టెండర్ వేయడం జరిగింది. మూడు వందల యాభై, మూడు వందల అరవై, మూడు వందల ఎనభై ఈ విధంగా టెండర్ వేయడంతో మూడు వందల యాభై ఖరారు అయింది. దీనివలన కార్మికులకు వేతనం పెరిగిందని పంచాయతీ ఈవో అనురాధ మరియు ప్రెసిడెంట్ సంతోష్ కుమారి చెప్పాడ శేషగిరిరావుకి మరియు వార్డు మెంబర్లకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నారు.
జీతాలు పెరగట్లేదు సార్. రెండు వేల పంతొమ్మిదిలో మూడు పది ఇచ్చారు సార్. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది రెండు వందల.
అనుకున్నా ఎవరికైనా ఇప్పుడు పార్క్స్ అవ్వచ్చు, టెన్ ట్యాంకులు అవ్వచ్చు, ప్లంబింగ్ అవ్వచ్చు, ఎలక్ట్రీషియన్ అవ్వచ్చు, ప్రతిదీ ఏదంటే ప్రతి సంవత్సరం వాళ్ళకి పెరుగుతుంది, ప్రతిదానికి పెరుగుతుంది. వాళ్ళకి పెంచడానికి ఉండదు, మాకు తగ్గిపోతుంది. కొంచెం తగ్గిపోవడం పక్కన పెట్టండి, మా మీద ఎంతమంది వదిలేసి ఓన్లీ పంచాయతీ సీపర్ల మీదే ఇప్పుడు వచ్చిన అందరూ దిగుతున్నారు. అదేం న్యాయం అండి? దేవుడు అన్నాడు ఉన్నాడా? కనీసం దేవుడి గురించి పక్కన ఎక్కడో దేవుడు ఉన్నాడు, నలుగురిలో తిరుగుతాను కదా, రోజు మొహం మొహం చూసుకుంటాను కదా, అమ్మో వాళ్ళు ఏడుస్తాను సీపరాలు, వాళ్ళకి ఏదైనా మనం న్యాయం చేయాలని చూడాలి. కానీ మనమే మెల్మూలు వాళ్ళకి పోటీ అయితే ఇంకెందుకని మా బతుకులు. మేము ఉదయాన్నే అలా కోడి కూసిన తర్వాత లేచింది మేమే. ప్రతి వీధి, ప్రతి వాడ, ప్రతి ఇంటికాడ చెత్త అడిగి మరి తీసుకుని వస్తాను. ఆడదాం పెట్టుకుని ముట్టుకోవడం సైతం తీస్తానండి. అలానే మా నోట్లోనే మట్టి కొట్టడానికి ఎలా చూస్తానండి జనాలు అందరూ. ప్రజలు ఎంత ఆరోగ్యంగా ఉన్నారు, వాళ్ళు దానికి కారణం ఎవరు? మేమే కదా. సీఎం గారు అక్కడ హ్యాపీ కూర్చున్నారు, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యే గారు అందరూ. మేము ఉండబట్టే కదా. ఒక పోలీస్ స్టేషన్ అన్న ఏం పనున్నా మేమే, మొక్కల పీకలన్న కోర్టులోకి మేమే, ఫైర్ ఆఫీస్కి మేమే, గవర్నమెంట్ హాస్పిటల్కి మేమే, ప్రతి దానికి మేమే. లాస్ట్ మా పంచాయతీ ఆఫీస్ కూడా మేమే క్లీన్ చేస్తాం.
సార్ మేము చేస్తాం సార్, ఏదైనా మేము చేస్తాం సార్.
ఏదైనా చేస్తాం, కానీ దానికి తగ్గట్టు ప్రతిఫలం ఇవ్వాలి కదా.
కానీ కనీస వేతనానికి ఇవ్వట్లేదు సార్. మనం ఎక్కువ అడగట్లేదు సార్. ఇప్పుడు టాపీ పనికి వెళ్ళినప్పుడు సాయంత్రం అయితే.
ఈ పూటకి ఇది వారపు సంత తొమ్మిది వేల నాలుగు వందలు. మళ్ళీ రెండో పూట మధ్యాహ్నం స్వీపర్స్ టెండర్స్ అన్నీ ఉన్నాయండి. రెండు నుంచి రెండు నుంచి నాలుగు లోపండి టెండర్ క్లోజ్ చేస్తాం. ఈ లోపు ఎవరున్నా.
దయచేసి బోర్డు మెంబర్స్ కానీ ఒక సర్పంచ్గా మీరు కానీ దయచేసి మాకు కనీస కూలీ ఇప్పించవలసిందిగా మేము కోరుతున్నాం.
నాలుగు వందలు సార్, నాలుగు వందలు ఇస్తే మీరు వేసుకుంటారా?
అంతే సార్ మేడం గారు, అంతే సార్.
సార్
కాబట్టి వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళు పని లేక లేరు కదా, మేము బాగుండాలని ఆలోచనతో నలభై రూపాయలు.
చేస్తాను మేడం. మేడం గారు, మీకు మా కష్టాలు చెప్పుకుంటున్నాం, మేము చేస్తున్నాం. మాకు నిన్న చేసేటప్పుడు ఇది డ్యామేజ్ అంటే కామను, పొడిచేటప్పుడు కామను, అలాంటివి మాకు అందరికీ జరుగుతున్నాయి.
ఆ బండి తేవాలా? సీన్ ఫోన్ చేసి
దయచేసి మీరు పెద్ద మనసుతో మాకు కష్టపడిన వేతనం మాకు ఇవ్వండి అని మేము అడుగుతున్నాం అంతే.
ఆగుతారా? పది నిమిషాలు ఆగుతారా? ఒక పది నిమిషాలు ఆగుతారా? ఒక పది నిమిషాలు, ఒక పది నిమిషాలు ఆగండి, వస్తున్నాను నేను.
దయచేసి దయచేసి మీకు అందరికి చేతులు నమస్కారం పెడతాను. వార్డు మెంబర్స్ అయినా, ఎంపీటీసీలు అయినా, లేకపోతే మన బోర్డు మెంబర్స్ అయినా, ఒక సర్పంచ్ గారైనా, ఈవో గతంలో ఏదో జరిగింది
పది నిమిషాలా? ఎవరు వేసుకున్నా పర్లేదు మేడం.
ఎవరు వేసుకున్నా పర్లేదు,
మేడం. అయ్యో ఏదో అని అనివార్య కార్యం వల్ల గతంలో జరిగిపోయింది, సారీ అండి, దానికి సారీ అండి.
మాకు.
అందరికి బోర్డు మెంబర్స్ కానీ సర్పంచ్ గారు కానీ మేము సారీ చెప్పుకుంటాం.
అందరూ బాగుంటారమ్మా. ఈ ఇక్కడికి వచ్చిన అందరూ బాగుపడుతున్నారు, కేవలం సీపర్లు మాత్రమే నష్టపోతున్నారు.
కానీ ఈసారి మాత్రం మాకు న్యాయం చెయ్యండి సార్, న్యాయం చేయండి.
నేను జాయిన్ అయిన కానీ ఇప్పుడు చూస్తాను, సీపర్లు తప్ప అందరూ బాగుపడతాను, అందరూ మెరుగే.
ఈసారి మాత్రం మాకు న్యాయం చేయండి. గతసారి ఏదో తప్పు అయిపోయింది, ఏదో స్పీడ్కి వెళ్ళిపోయారు.
ఓన్లీ సీపర్లు మాత్రమే నష్టపోతారు, దేనికి తాగని పోతున్నారు.
న్యాయం చేయండి అంతే అండి. మరి ఎలాగా మేము చేయలేము, ఆ న్యాయం చేయండి.
ఇంటికాడికి వెళ్ళి
అది ఒక మాట చెప్తాను విను, అందులో ఒకరిద్దరు ఉన్నారు చీడపురుగులు, మిమ్మల్ని చెడగొడుతున్నారు. మీరు దాన్ని నమ్ముకొని మీరు ఇచ్చేసి ఎక్కువ మాట్లాడడం. ఇప్పుడు లోకల్గా ఉన్న మనతో మాట్లాడాలి, అయితే వార్డు నెంబర్తో మాట, సర్పంచ్తో మాట్లాడి. ఇక్కడ వదిలేస్తుంటారు, ఎక్కడికో వెళ్ళిపోయి వీధిలో ఉన్న వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయా మేము ఆలేస్తున్నారు వీళ్ళేస్తున్నారు, మీరు రెండు ఊరందరికీ చెప్తున్నారు.
అంతే
ఎవరు పాడైపోతున్నారు ఇప్పుడు? అది మీరు తెలుసుకోవాలి,
సారీ మేడం,
నేను చెప్తాను కదమ్మా.
అది మీరు తెలుసుకోవాలి.
ఎవరైతే పొరపాటు చేస్తారో Sorry madam.
ఈరోజు పదిహేను ఏడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన మన సర్పంచ్ గారు మరియు ఈఓఆర్డి గారి సమక్షంలో బహిరంగ రోజువారీ మార్కెట్కి మరియు వారత్ సంత కమేలా సులాబ్ కాంప్లెక్స్కి వేలం వేయడం జరిగింది. అదేవిధంగా కాంట్రాక్ట్ స్వీపర్స్కి, ప్లంబింగ్ వర్క్లకి, మిగతా అన్నిటికీ టెండర్స్ పిలవడం జరిగింది. అందులో కాంట్రాక్ట్ స్వీపర్స్కి హైయెస్ట్ టెండర్ మూడు వందల డెబ్బై మూడు వందల మూడు టెండర్స్ వచ్చాయి. వాటిలో మూడు వందల డెబ్బై మంది ఎక్కువగా కోట్ చేశారు. మూడు వందల యాభై లాస్ట్ టెండర్ కాబట్టి మూడు వందల యాభై టెండర్ని సర్పంచ్ గారు సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదించారు. మేము డిపో గారికి ప్రపోజల్ ఈ మూడు వందల యాభై రూపాయలని పంపిద్దామని తెలియజేసుకుంటున్నాం.
Thank you.
ఈరోజు శృంగ శృంగవరపుకోట గ్రామ పంచాయతీలో టెండర్స్ నిర్వహించడం జరిగింది. గతంలో ఎప్పుడు చూసినా ఏదో డిస్టర్బెన్స్ ఉండేది. అలా కాకుండా అంతా సజావుగా సాగిపోయింది. వాళ్ళు కూడా గతంలో రెండు వందల తొంభై అనేది చాలా తక్కువ అమౌంట్ ఇవ్వడం జరిగేది. వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడేవారు. అలా కాకుండా ఇప్పుడు మూడు వందల డెబ్బై, మూడు వందల అరవై, మూడు వందల యాభై కోట్ చేయడం జరిగింది. మేము మూడు వందల యాభైకి తీర్మానం చేయడం జరిగింది. పైన డిపిఓ గారికి పంపించడం జరుగుతుంది.
పంచాయతీ టెండర్లు నోటిఫికేషన్ వచ్చింది. నోటిఫికేషన్లో చూసి పార్ట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను. వాకాటం నేను నాకు మూడు వందల యాభై రూపాయలకి టెండర్ వేసాను. మూడు వందల యాభై రూపాయలకి టెండర్ కన్ఫర్మ్ అయ్యింది. ఎల్లవేళ సేవలు అందించడానికి ఉంటానని అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన ఎస్కోట పంచాయతీలో టెండర్లు జరిగాయి. ఎప్పుడూ మాకు జీతం తగ్గుతూ వచ్చేది. కానీ ఈసారి సర్పంచ్ గారు, ఈవో గారు, వార్డు మెంబర్లు ఇలా కొంతమంది ఉన్నారు. అందరూ కూడా మాకు సహకరించి ఎప్పుడూ రెండు వందల తొంభై, రెండు వందల ఎనభై, మూడు వందలు ఉండేదాన్ని ఒకేసారి అరవై రూపాయలు పెంచి మూడు వందల యాభై రూపాయలకి చేశారు. We contract Vakada Ramana గారు తీసుకున్నారు, వాకాడ రమణ గారికి ఇచ్చారు. మా అందరి ఇష్ట ప్రకారంతోనే రమణ గారిని కూడా మేము ఎన్నుకున్నాం. అందుకు వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మాకు ప్రతి నెల శాలరీ ఇచ్చేటట్టు కొంచెం మా కష్టాలను మీరు కూడా ఏ దాంట్లో అయినా చిన్న దన్నునేటట్టు మాకు సపోర్ట్ చేయండి మేడం గారు. ఏ బాగోపోయినా ఎవరికాడికి మేము వెళ్ళలేకపోతున్నాం, అప్పులు కూడా తిరగలేకపోతున్నాం మేడం. కొంచెం శాలరీస్ అయితే ఈ టెండర్కి బాగా హ్యాపీగా ఉన్నామండి. మూడు వందల యాభై రూపాయలు అంటే మా కళ్ళలో కూడా వస్తుందో రాదో అని మాకు డౌటే, అయినా వచ్చింది. మేడం గారు వీళ్ళందరూ బాగా చేశారు. శేషగిరి సార్, వాసు గారు, చెల్లయ్య గారు, మొత్తం వీళ్ళందరూ ఉన్నారు, రాజు గారు, బ్రహ్మాజీ గారు, వీళ్ళందరికీ మాకు ప్రత్యేకత మా పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.